Hi friends, మన Tollywood ఇండస్ట్రీలో హీరో హీరోయిన్స్ మధ్య ఎఫైర్స్ అనేవి ఎంత సహజమో అలాగే పెళ్ళై పిల్లలు ఉన్న వారితో సంబంధం పెట్టుకొని వారిని రెండో పెళ్లి చేసుకున్న హీరోయిన్స్ చాలామందే ఉన్నారు. వారు ఎవరో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం రండి. ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి స్టార్ హీరోయిన్గా పేరు సంపాదించుకున్న ప్రియమణి ఇంట్లో వారికి ఇష్టం లేకపోయినా వారిని ఎదిరించి మోడలింగ్ రంగం వైపు అడుగుపెట్టి సినీ రంగంలో అవకాశం సంపాదించుకున్నప్పటికీ సినిమాలు అనుకున్నంత విజయం సాధించకపోయినా నిరాశ పడకుండా ముందుకు అడుగులు వేసిన ప్రియమణి తన నటనతో తెలుగు, తమిళ భాషల్లో మంచి నటిగా గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా నేషనల్ అవార్డును కూడా తన సొంతం చేసుకుంది. అయితే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ప్రియమణి ఒక ముస్లింని, అది కూడా అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్న ఈవెంట్ మేనేజర్ ముస్తఫా రాజుతో సీక్రెట్గా ప్రేమ వ్యవహారం నడిపి ముస్తఫా రాజును రెండో పెళ్లి చేసుకుంది. అయితే ఇప్పుడు వీరిద్దరూ విడిపోబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించి దేశముదురు సినిమాతో తెలుగులో హీరోయిన్గా పరిచయమైన హన్సిక మొత్వాని Tollywood యంగ్ హీరోల అందరి సరసన నటించి టాప్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. అయితే హన్సిక తన ఫ్రెండ్ భర్త సోహెల్ కతూరియాతో సంబంధం పెట్టుకుంది. వీళ్ళ సంబంధాన్ని తెలుసుకున్న హన్సిక ఫ్రెండ్ తన భర్తకు విడాకులు ఇచ్చిన తర్వాత హన్సిక సోహెల్ కతూరియాను రెండో పెళ్లి చేసుకుంది. మొదటి సినిమాలోనే వేశ్య పాత్రను పోషించి ఏ హీరోయిన్ చేయని సాహసం అదితిరావు హైదరి చేసిందనే చెప్పాలి. తెలుగు, తమిళ్, హిందీ పరిశ్రమల్లో హీరోయిన్గా కొనసాగుతున్న అదితిరావు హైదరి పెళ్ళై పిల్లలు ఉన్న హీరో సిద్ధార్థతో ప్రేమాయణం నడిపి సీక్రెట్గా మూడు సంవత్సరాలు డేటింగ్ చేసి రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లి చేసుకున్నారు. త్రీ ఈడియట్స్, బాడీగార్డ్, బజరంగి భాయిజాన్ వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించిన కరీనా కపూర్ బాలీవుడ్ టాప్ హీరోయిన్స్లో ఒకరు. కరీనా తనకంటే పది సంవత్సరాల పెద్దయిన సైఫ్ అలీఖాన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే సైఫ్ అలీఖాన్కి పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు. అమ్మాయి సారా అలీఖాన్, అబ్బాయి ఇబ్రహీం. క్రాక్, నాంది, వీరసింహారెడ్డి, హనుమాన్ వంటి సూపర్ హిట్ సినిమాలతో తెలుగులో మంచి పేరు తెచ్చుకున్న నటి వరలక్ష్మి శరత్ కుమార్. ఈమె తమిళ హీరో శరత్ కుమార్ మొదటి భార్య కూతురు. పోడాపొడి అనే సినిమాతో హీరో సింబు సరసన హీరోయిన్గా పరిచయమైనప్పటికీ వరలక్ష్మి హీరోయిన్గా తమిళ్లో అనుకున్నంత విజయం సాధించలేదనే చెప్పాలి. తెలుగులో మాత్రం సక్సెస్ అయిందనే చెప్పాలి. అయితే వరలక్ష్మి పెళ్ళై పిల్లలు ఉన్న నికోలస్ సత్యదేవ్తో రెండు సంవత్సరాలు సీక్రెట్గా డేటింగ్ చేసి సత్యదేవ్ను రెండో పెళ్లి చేసుకుంది. ఐర్లాండ్ బ్యూటీ అమల చినబాబు సినిమాతో నాగార్జున సరసన హీరోయిన్గా పరిచయం అయింది.
ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి సీక్రెట్గా కలుసుకునేవారంట. అయితే నాగార్జునకు అప్పటికే హీరో వెంకటేష్ చెల్లి లక్ష్మితో పెళ్ళై ఒక కొడుకు ఉన్నాడు. ఆ అబ్బాయే హీరో నాగ చైతన్య. వారి ప్రేమ విషయం తెలుసుకున్న లక్ష్మి నాగార్జునకు విడాకులు ఇచ్చి అమెరికాకు వెళ్ళిపోయారు. తరువాత నాగార్జున అమలను రెండో పెళ్లి చేసుకున్నాడు. అలనాటి అందాల తార శ్రీదేవి గారు తెలుగు, హిందీ, తమిళ భాషల్లో నెంబర్ వన్ హీరోయిన్గా రెండు శతాబ్దాల పాటు చక్రం తిప్పారు. అలాంటి శ్రీదేవి గారు పెళ్ళై పిల్లలు ఉన్న బోనీ కపూర్తో సీక్రెట్గా ప్రేమాయణం నడిపారు. బోనీ కపూర్ భార్యకు విడాకులు ఇవ్వకుండానే శ్రీదేవిని రెండో పెళ్లి చేసుకున్నారని పుకార్లు కూడా బాగానే వచ్చాయి. ఈ ఆనవాయితీ మన Tollywood లో కొత్త ఏమీ కాదు. అలనాటి నటి విజయ నిర్మల గారు హీరోయిన్గా, డైరెక్టర్గా ఎంత గొప్ప పేరు తెచ్చుకున్నారు అన్నది మనందరికీ తెలిసిందే. అయితే విజయ నిర్మల గారు అప్పటికే పెళ్ళై పిల్లలు ఉన్న సూపర్ స్టార్ కృష్ణ గారితో సీక్రెట్గా ప్రేమ వ్యవహారం నడిపేవారంట. అయితే ఇక్కడ గమ్మత్తు ఏంటంటే విజయ నిర్మల గారికి అప్పటికే పెళ్ళై ఒక కొడుకు ఉన్నాడు. ఆయనే హీరో నరేష్. అయితే కృష్ణ గారి భార్య ఇందిరాదేవి గారిని కృష్ణ గారు విడాకులు ఇవ్వకుండా ఆమెను ఒప్పించి విజయ నిర్మల గారిని రెండో పెళ్లి చేసుకున్నారు. ఒక చిన్న పల్లెటూరులో పుట్టి మద్రాసు వెళ్ళి మహానటిగా పేరు తెచ్చుకున్న సావిత్రి గారు తన నటనా ప్రతిభతో తెలుగు, తమిళ ప్రజల మనసులను దోచుకున్నారనే చెప్పాలి. అయితే సావిత్రి గారు అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్న జెమినీ గణేశన్ను ప్రేమించడమే కాకుండా జెమినీ గణేశన్తో సీక్రెట్గా సహజీవనం చేసేవారంట. ఆ విషయం వార్తల్లో రావడంతో జెమినీ గణేశన్ మొదటి భార్యను ఒప్పించి సావిత్రి గారు జెమినీ గణేశన్ను పెళ్లి చేసుకున్నారు. చూశారుగా ఫ్రెండ్స్, పెళ్ళై పిల్లలు ఉన్న హీరోస్ను పెళ్లి చేసుకున్న హీరోయిన్స్ ఇంకా ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.